దేవునికి స్తోత్రం. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఈ ఉదయకాల సమయమందు దేవుని బిడ్డలైన మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. పిల్లలారా బాగున్నారా? దేవుని మహా అత్యంత కృప రాత్రి కాలమంతా మనలను సజీవ లెక్కలో ఉంచి ఈ ఉదయకాల సమయం దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినందుకు నిజంగా మనం ఎంతో దేవునికి వందనస్తులమై ఉన్నాం. ప్రియులారా, ప్రతి దినము కూడా మరి ఇలా దేవుని వాక్యం మీ యొద్దకు తీసుకొని వచ్చి మీతో పంచుకొనుటకు దేవాతి దేవుడు నాకిచ్చిన ధన్యతను బట్టి ప్రభువుకు మొదటగా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు కోసమే ప్రతి క్షణం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా రండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళి దేవుని మాటలు కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము. ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 3వ అధ్యాయము 20 నుండి 21వ వచనాన్ని కనుక మనం చదవగలిగినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసులో ఉన్నటువంటి ఈ సంఘానికి ఈ లేఖను రాస్తూ అంటున్నాడు, మనం ఆరాధించేటువంటి దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ప్రియులరా, మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను గొప్ప కార్యాలు, అత్యధికమైనటువంటి కార్యాలు ఆయన చేయగలిగిన వాడని లేఖనాలు సెలవిస్తూ వచ్చాయి. నిజమే, మన దేవుడు మనుషుల కన్నులకు అర్థము కానటువంటి ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన వాడు. నోటి మాట ద్వారా సమస్తాన్ని కలుగజేసిన దేవుడు, సర్వ సృష్టిని తన మాట ద్వారానే సృజించిన దేవుడు ఈ రోజున మన జీవితంలో అద్భుతాలు చేయటం గొప్ప ఆశ్చర్యమేమీ కాదు. కానీ అవి మనుషుల కన్నులకు ఆశ్చర్యం. వాక్యం సెలవిస్తుంది, మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగిన ఆయన సమర్థుడని వాక్యం సెలవిస్తుంది. అందుకని ఒక రోజున దేవుడు అబ్రాహాముకి ప్రత్యక్షమై ఆదికాండము 15వ అధ్యాయంలో, ప్రియులారా, అబ్రాహామా, అబ్రాహామా, నువ్వు భయపడకము, నీ బహుమానము అత్యధికమగునని, నీ కేడము అత్యధికమగునని చెప్తాడు. అప్పుడు అబ్రాహాం గారు ఏమంటాడంటే, అయ్యా నాకు ఏమిస్తే ఏంటి, నాకు ఎన్నిస్తే ఏంటి? చూడండి, ఆదికాండం 15 అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. అందుకు అబ్రాము, ప్రభు అయిన యెహోవా, నాకేమి ఇచ్చినా ఏమి, నేను సంతానం లేనివాడనై పోచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా అని అంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
అబ్రాహాం అంటున్నాడు, అయ్యా నీవు నాకు ఎన్ని ఇస్తే ఏంటి, నువ్వు ఎంత ఇస్తే ఏంటి, నేను గర్భఫలం లేని వాడనై ఉన్నాను కదా, నీవు నాకు గర్భఫలం ఇవ్వలేదు కదా అని అడుగుతూ ఉన్నప్పుడు అబ్రాహామును దేవుడు వెలుపలకు తీసుకొని వెళ్ళి, ఇదిగో ఒకసారి ఆకాశం వైపు చూ, ఆకాశంలో ఉన్న నక్షత్రాలను నువ్వు లెక్కించగలిగినట్లయితే లెక్కించు, అంతకంటే అత్యధికముగా నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, నేను దీవెనకరమైన వ్యక్తిగా మారుస్తానని దేవుడు మాట ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజున నీ ఆత్మీయ జీవితంలో ఏ కొదువు కలిగి నువ్వు బాధపడుతూ ఉన్నావో ఈరోజు నేను అంటాను, నీవు ఆరాధించే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నీవు ఆరాధించే దేవుడు సమస్తమును చేయగలిగిన సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన. నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, ఇక నా పని అయిపోయిందని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, నేను అంటాను, నా దేవుడు మోడైపోయిన జీవితాలను సిగిరింప చేయగలిగిన వాడు. నా దేవుడు మనుషులకు అసాధ్యమైన కార్యాలు సుసాధ్యము పరచగలిగిన దేవుడు ఆయన. అందుకే అబ్రాహాము జీవితంలో అంటున్నాడు, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె నేను విస్తరింప చేస్తానన్నాడు. ఆనాడు దేవుడిచ్చిన మాటను బట్టి అబ్రాము నమ్మాడు. దేవుని దృష్టికి అది నీతిగా ఎంచబడింది. దేవుడిచ్చిన వాగ్దానమును బట్టి, దేవుడిచ్చిన మాటను బట్టి అబ్రాము జీవితాన్ని, అబ్రాము కుటుంబాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఈ ఉదయకాల సమయమందు ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఏ కొదువు నువ్వు కలిగి ఉన్నావో, ఏది లేదని నువ్వు బాధపడుతున్నావో, ప్రభువు నువ్వు అడుగు, ప్రభు నువ్వు వెతకు. ఆయన నీకు ఇవ్వటానికి, నీకు అనుగ్రహించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు అడుగు వాటికంటే కూడా ఊహించని కార్యాలు నీ జీవితంలో ఈ ఉదయకాల సమయంలో చేస్తాడని మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధ వాక్యము దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగలిగిన యేసయ్య, నమ్మదగిన మా తండ్రి, నీకే వందనాలు. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయం మీ పరిశుద్ధ లేఖనాల నుండి ప్రభా కొద్ది మాటలు మేము వినటానికి మీరు కృప చూపారయ్యా. మేము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అయ్యా అత్యధికముగా కార్యములు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు అని మేము నమ్మి విశ్వసిస్తున్నాం ప్రభా. అబ్రాహాము జీవితంలో నువ్వు ఎలా గొప్ప కార్యం చేశావో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో దేవా అటు నీ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేయండి. ఏ దేని విషయంలో ఏ కొదువు కలిగి ఉన్నారో ప్రభా, క్రీస్తు యేసునందు మహిమలో నేను మీ ప్రతి అవసరాలు తీరుస్తానని చెప్పి మాట ఇచ్చిన దేవుడు కనుక నీ కృపచేత నింపి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తడుగుచున్నాము తండ్రి. ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి తన కృపలో వర్ధిల్లింప చేయునుగాక. మీ అందరికీ వందనాలు.